శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పురాణగాథలు సంకేతములు అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. మాస్టర్ గారు వేద పురాణేతిహాసములందలి గాథల వెనుక గల సంకేతములను అర్థవాదములను సులువుగా బోధపడునట్లు విప్పి చెప్పెడివారు. వారి తండ్రి గారి నుండి వారికి ఈ సంకేత విద్య అబ్బినది. మరియు బ్లావట్స్కీ మాత యొక్క గుప్త విద్య అందలి మర్మములను ఎరిగిన వారై శ్రీవారు పురాణ సంకేతములను విశదీకరించిరి. ఈ చాప్టర్ చాలా ఇంపార్టెంట్ అండి. మనకి పైకి కథలాగా కనిపిస్తుంది పురాణంలో, లోపల అర్థవాదం ఉంటుందండి, ఒక మెసేజ్ ఉంటుంది, మనం నేర్చుకోవాల్సిన విషయాలుంటాయి, బ్రహ్మాండ పిండాండాల్లో జరిగేటువంటి అంశాలుంటాయి, అనేక ఆధ్యాత్మిక విషయాలు దాని లోపల దాగి ఉంటాయి. ఆ లోపల దాగి ఉన్న వాటిల్ని ఎవరు చెప్పగలరు? మాస్టారే చెప్పగలరు. కనుక ఎవరు చెప్తే ప్రామాణికమో వాళ్ళు చెప్పింది విని మనం తెలుసుకోవటం అనేటువంటిది ముఖ్యమైనటువంటిది. కనుక పున్నయ్య శాస్త్రి గారు మాస్టారు అనేక సందర్భాలలో ఈ పురాణ ఇతిహాసములలో దాగి ఉన్నటువంటి ఈ పురాణ గాథలు, వాటి లోపలి అర్థము, సంకేతములు, వాటిల్ని చక్కగా వాటిలన్నింటినీ ఒక చోట చేర్చి మనకు అందిస్తూ ఉన్నారండి. బ్రహ్మాండ పిండాండ విజ్ఞాన సమన్వయమును సమగ్రముగా ఎరిగిన జ్ఞాని వీరు. ప్రాచీన వేద నిహిత విజ్ఞానమునకు ఆధునిక విజ్ఞాన శాస్త్రమునకు వారధిని వారు నిర్మించిరి. సైన్సుకు ఆధ్యాత్మ విద్య పరిపూరకమని బోధించిరి. ఇవి పరస్పర విరుద్ధములు కాక, అంటే సైన్సు ఆధ్యాత్మిక విద్య ఈ రెండండి, ఈ రెండు పరస్పర విరుద్ధములు కాదయ్యా అంటున్నారు. పరస్పర పరిపూరకములు అని భావించిరి. బ్రహ్మ విద్య భగవంతుని కరుణ వలన అందునని ఉపదేశించిరి. లోకహితార్థమైన సాధకుని దీక్ష యొక్క అర్హతను పట్టి పరమగురువులు బ్రహ్మజ్ఞానమును ప్రసాదించెదరు. బ్రహ్మజ్ఞానాన్ని పరమగురువులు ప్రసాదిస్తారండి. ఎప్పుడు ప్రసాదిస్తారయ్యా అనంటే గనక లోకహితార్థమైన సాధకుని దీక్ష దాన్ని బట్టి అతని అర్హతను చూసి పరమగురువులు బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదిస్తారటండి. అంటే నలుగురికి మంచి పని చేస్తాం చెయ్యాలనేటువంటి దీక్ష ఉన్నటువంటి వాడికి అది అర్హత అవుతుందటండి. అప్పుడు పరమగురువులు బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదిస్తారు. పురాణములు పుక్కిటి కథలు కాదనియు వేద విజ్ఞానమును సులువుగా అందించు సంకేతములనియు శ్రీవారు తెలిపిరి. వ్యాసుని కృపలేనిది వేదమందదని ఘోషించిరి. కొందరు వేద ప్రామాణ్యమును అంగీకరించుచు పురాణేతిహాసములను అవతారములను విశ్వసింపరు. వేదాన్ని అంగీకరిస్తామయ్యా, కానీ పురాణాల్ని అవతారాల్ని ఒప్పుకోమంటారట కొంతమంది. మాస్టర్ గారు వీరి వాదమును ఆవలపెట్టిరి. పురాణములు వేదములందలి విజ్ఞానమును సులువుగా విప్పి చెప్పుటకు వచ్చినవే కాని తద్విరుద్ధములు కావు. కనుక వేదంలో చెప్పబడిన ధర్మము, వేదంలో చెప్పబడిన విజ్ఞానము వాటిని చాలా తేలికగా సులువుగా కథల రూపంలో చక్కగా మనకు అందించడానికి ఏర్పడినవే పురాణాలండి. అంతేగాని వేదానికి విరుద్ధమైనటువంటివి కావు. నాకు గుర్తున్నంత మేర మాస్టర్ గారు తరచుగా గుంటూరులో మాకు బోధించిన పురాణ గాథల మర్మములు, విప్పి చెప్పిన సంకేతములు, విడమరిచిన అర్థవాదములను ఉటంకించుట నా ధర్మమని భావించుచున్నాను. ఇంతకు పూర్వమే కొన్నిటిని ప్రస్తావించి ఉంటిని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా చెప్తూ ఉన్నారు, వేదమనగా సమస్త సృష్టి ధర్మ విజ్ఞాన కోశము. ప్రళయమునందు ఈ విజ్ఞానము విత్తనమందు వృక్షము వలె దాగి ఉండును, పానకమునందు పటిక బెల్లము వలె కరిగి ఉండును. దానిని మరలా వ్యక్తస్థితికి తెచ్చి సృష్టికర్తకు తట్టునట్లు చేయుటయే మత్స్యావతార ప్రయోజనము. కనుక మత్స్యావతార ప్రయోజనము, మనకు మత్స్యావతారం కథ ఉంది. ఏమిటయ్యా మత్స్యావతార ప్రయోజనం అంటే, ప్రళయమందు ఈ వేద విజ్ఞానమంతా విత్తనం రూపంలో దాగి ఉందటండి. విత్తనమునందు వృక్షము వలె దాగి ఉండును. అంటే ఓ విత్తనాన్ని చూస్తే చాలా చిన్నదిగా ఉంటుంది కదండి, కానీ అది భూమిలో మనం వేసి చక్కగా దాన్ని నీరు పోసి అంత జాగ్రత్తగా చేసి పెంచితే ఏమవుతుంది? అదే మహావృక్షం అవుతుంది. ఏమండి, మరి అంత మహావృక్షము ఇప్పటిదాకా ఎక్కడుంది? ఆ విత్తనం లోపల దాగి ఉంది. అట్లాగేటండి ప్రళయమందు ఈ వేద విజ్ఞానమంతా కూడా విత్తనమునందు వృక్షము వలె దాగి ఉందట, పానకమునందు పటిక బెల్లం వలె కరిగి ఉందట. అట్లా అవ్యక్త స్థితి నుంచి వ్యక్త స్థితికి తెచ్చి సృష్టికర్తకి తట్టునట్లు చేయుటయే మత్స్యావతార ప్రయోజనము అంటున్నారండి.
సంవత్సరాంత రాశియగు మీనరాశి మరలా క్రొత్త సంవత్సరపు ప్రారంభమున వలయు విజ్ఞానమును అందించును. ప్రళయస్థితిని అన్వేషించు ప్రజ్ఞయే మార్కండేయుడు. ప్రళయస్థితిని అన్వేషించేటువంటి ప్రజ్ఞ ఏదైతే ఉందో అదే మార్కండేయుడటండి. సింసుమార చక్రవ్యూహమే కూర్మావతారము. కూర్మావతార కథ తెలుసు మనకి. పాలసముద్రాన్ని చిలుకుతూ ఉన్నప్పుడు మందర పర్వతానికి అడుగున ఉండి ఆ మందర పర్వతము నీటిలో లోపలికి పోకుండా కాపాడిది, రక్షించి క్షీరసాగర మథన కార్యక్రమం జాగ్రత్తగా జరిగేట్టు చూడటం. కనుక సింసుమార చక్ర వ్యూహమే కూర్మావతారము అంటున్నారు. ఖగోళమున పాలపుంత అందలి కాంతి ప్రవాహము నుండి తారకలు వెలువడుటకు సంబంధించిన కథయే అమృతమదన గాథ. అమృతమదన గాథ అంటే ఏంటి? ఖగోళమున పాలపుంత అని ఒకటి ఉంది. పాలపుంత అంటే మనకి ఇక్కడ తెలుసు, సౌర కుటుంబం, సూర్యుడు, దాని చుట్టూరా గ్రహాలు, ఆ గ్రహాల చుట్టూరా కొన్ని ఉపగ్రహాలు, ఇవన్నీ కలిపి మళ్ళీ సూర్యుడి చుట్టూ తిరగటం, ఇదంతా సౌర కుటుంబం అంటున్నాం మనం. ఇట్లాంటి సౌర కుటుంబాల్లో కొన్ని కలిస్తే దాన్ని మిల్కీ వే అంటారండి, పాలపుంత అంటారు. ఖగోళమున పాలపుంత అందలి కాంతి ప్రవాహము నుండి తారకలు వెలువడుటకు అందలి ఆ పాలపుంత ఎందు కాంతి ప్రవాహం ఉండేది, అక్కడి నుంచి తారకలు వెలువడతాయట. దానికి సంబంధించిన కథయే అమృత మథన గాథ అంటున్నారు. సృష్టి యొక్క భౌతికమగు అస్తిత్వమును అవ్యక్తము నుండి వ్యక్తమునకు తెచ్చు ప్రజ్ఞయే వరాహావతారము. భౌతికమగు అస్తిత్వాన్ని అవ్యక్తాన్ని నుండి వ్యక్తానికి తెచ్చేటువంటి ప్రజ్ఞటండి వరాహావతారం అంటే. ఎందుకంటే వరాహావతారంలో మనకేంటి, భూమిని రక్షించి పైకి తీసుకొస్తాడు వరాహమూర్తి, ఆది వరాహమూర్తి. కనుక సృష్టి ప్రణాళికయే వరాహమూర్తి దేహము. అంతరిక్షమున సింహరాశి ప్రాదుర్భావమునకు సంబంధించిన కథయే నరసింహావతార గాథ. నరసింహావతార గాథ తెలుసు మనకి. ఏంటట ఇది? దీని లోపల దాగి ఉన్నది ఏంటట? అంతరిక్షమున సింహరాశి ప్రాదుర్భావమునకు సంబంధించిన కథ. జడప్రాయమగు నరుని హృదయ గుహ నుండి నారాయణుడు వెలువడుటను ఇది సూచించును. అహంభావమును హిరణ్యకశిపుడు అంతమై సాధకునికి ప్రహ్లాదము ఆనందము సిద్ధించును. హిరణ్యకశిపుడు అంటే అహంభావము. అట్లాంటి హిరణ్యకశిపుడు అంతమై సాధకునికి ఆనందం సిద్ధిస్తుంది. ఆ ఆనందమే అదే ప్రహ్లాదము అంటున్నారు. నరునిలో దాగిన దివ్యత్వమును ఆవిష్కరించి అతనికి సహజ స్థితియగు అమృతత్వమును కలిగించుటయే నృసింహ కథ. జగద్గోళమున భౌతికము, శక్తిమయము, ప్రజ్ఞామయము అను మూడు కక్షలు కలవు.
పరమాత్మ సూక్ష్మతముడగుట వలన వామనుడు. పరమాత్మయే ఈ మూడు కక్షలందు వ్యాపించుటచే త్రివిక్రముడు. సూక్ష్మతమంలో ఏంటి? ఆయన వామనుట్ట. ఈ మూడు కక్షలందు వ్యాపించటం వల్ల ఏమయ్యాడు? ఆయన త్రివిక్రముడటండి. కనుక అట్లా ఉన్నప్పుడేమో వామనుడు అంటున్నాం, ఇట్లా ఉన్నప్పుడేమో త్రివిక్రముడు అంటున్నాం. మన ఊహలు కొలతలకు అందనివాడు. అట్లే సాధకుడు శరణాగతుడైన పిమ్మట అతని అందలి మూడు కక్షల యందును పైనుండి క్రిందకు భౌతిక కక్షలోని ఐహిక జీవితము దాకా పరమాత్మ యొక్క దివ్యత్వము దిగివచ్చును. అనగా మహాభక్తుని ప్రజ్ఞ, ప్రాణము, వ్యవహార జీవితము కూడా దివ్యములగును, ఆనందపూర్ణములగును. తన మంచితనము చేత, ప్రేమ చేత, త్యాగము చేత విశ్వమును జయించిన సాధకుని యందు తానింతటి త్యాగినను అహంభావము దాగి ఉండును. త్యాగి, మహాత్యాగి అయిన వాడి అతనికి కూడా అహంభావం వస్తుందటండి. మంచితనం చేత, ప్రేమ చేత, త్యాగం చేత విశ్వమును జయించిన సాధకుడు ఆయనకటండి ఓహో నేనింత త్యాగిని అనేటువంటి అహంభావం దాగి ఉంటుందట. అదే బలిచక్రవర్తి అంటున్నారు. కనుక ఎంత గొప్ప పనులు చేశానో, అంత గొప్ప త్యాగం చేశాననేటువంటి అహంభావము దాగి ఉన్న సాధకుడు ఎవరయ్యా? బలిచక్రవర్తి. బలిని త్రొక్కుట అనగా అహంభావమును త్రొక్కుట. మనకి బలి తల మోపిన పాదం గుర్తుంది. ఆ వామన అవతారంలో బలితలపై స్వామి పాదాన్ని ఉంచుతాడు. అంటే అర్థం ఏంటి? బలిని త్రొక్కుట అనంగా అహంభావమును త్రొక్కుట. విష్ణువు మరల బలికి తన సాన్నిధ్యమునొసగి వానికి కాపలా ఉండెను. అనగా సాధకుని అందలి అంటే బలిచక్రవర్తిని పాతాళానికి పంపించి అక్కడ కాపలా ఉంటాడండి స్వామి. అంటే అర్థం ఏంటంటే అనగా సాధకుని అందలి అతిశయమును త్రొక్కి ఆపై భక్తునికి తన సాన్నిధ్యమును వసగి రక్షించుచుండును. వామనావతారము దాకా భూమిపై వ్యక్తి రూపమున జరిగిన కథలు కావు. వామనావతారం దాకటండి మనకి దశావతారాల్లో మత్స్యావతారము, కూర్మావతారము, వరాహావతారము, నారసింహావతారము, వామనావతారము, అక్కడి దాకటండి భూమిపై వ్యక్తి రూపమును జరిగిన కథలు కావు అంటున్నారు. కొన్ని అంతరిక్షములు జరిగినవి, కొన్ని శాశ్వత సన్నివేశములకు సంకేతములు. ఇక పరశురామావతారము దుష్టులను పీడకులును అగు పాలకులపై తిరుగుబాటు చేసిన సంఘము యొక్క సమిష్టి నాయకత్వమునకు సంకేతము.
మరి పరశురామ అవతారంలో ఏం చేశాడంటే దుష్టులైనటువంటి రాజుల్ని సంహరించాడు పరశురాముడు. అందువల్ల దానికి దేనికి సంకేతమో చెప్తూ ఉన్నారు. దుష్టులను పీడకులును అగు పాలకులపై తిరుగుబాటు చేసిన సంఘము యొక్క సమిష్టి నాయకత్వము, దానికి సంకేతం అండి పరశురామ అవతారం. ఇది కూడా మరలా మరలా జరుగుచుండును. దుష్టులకు రాజ్యపాలకులు తొలగిన వెనుక ప్రజారంజకమగు ధర్మరాజ్య స్థాపన జరగవలెను. ఇది శ్రీరాముని అవతారమున జరిగినది. భూగోళ పరిణామమున పరిపూర్ణ మానవుడు శ్రీరాముడు. పరశురాముని నుండి ఈ నేలపై జరిగిన అవతారములే. సరస్వతీదేవి బ్రహ్మకు కుమార్తెయు భార్యయు. సరస్వతీదేవటండి బ్రహ్మగారికి కుమార్తెట, మళ్ళీ భార్య కూడాట. ఇది విడ్డూరము కదా, అసభ్యమనిపించును. సృష్టికర్తయగు బ్రహ్మ యొక్క ఉచ్చారణయే సృష్టి. బ్రహ్మగారి ఉచ్చారణము అదే సృష్టి అటండి. బ్రహ్మగారి నుంచి బయటికి వచ్చినటువంటి వాక్ ఏదైతే ఉందో అదే సృష్టి. సృష్టి చేయుటకు వలయు జ్ఞానమే సరస్వతి. సృష్టి చేయాలంటే ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి వస్తువుకి సంబంధించినటువంటి జ్ఞానము బ్రహ్మగారికి ఉండాలి కదండి. ఉదాహరణకి మైక్ ఉంది. ఈ మైకు ఎవరో ఇంజనీరో ఎవరో తయారు చేశారు అనుకుందాం. ఆ మైకుని వాడుకోవటం నాకు తెలుసు, కానీ ఈ మైకుని ఎట్లా తయారు చేయాలంటే నేను చెప్పలేను, నాకు తెలియదు. కానీ ఇది తయారు చేసిన ఇంజనీర్కి దీనికి సంబంధించిన జ్ఞానమంతా పూర్తిగా ఉండాలి, పూర్ణంగా ఉండాలి. లేకపోతే దాన్ని తయారు చేయలేడు కదండి. కనుక ఒక వస్తువుని తయారు చేస్తూ ఉన్నాడంటే ఆ తయారు చేసేవాడికి దానికి సంబంధించిన జ్ఞానము పూర్తిగా ఉండాలి. అట్లాగే ఇంతటి సృష్టిని చేస్తూ ఉన్నాడు అంటే ఆ బ్రహ్మగారికి ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి వస్తువు, పర్వతం నుంచి పరమాణువు దాకా అన్నిటికీ సంబంధించిన జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞానమే సరస్వతీదేవి. సృష్టి చేయుటకు వలయు జ్ఞానమే సరస్వతి. ఈమె నారాయణుని కరుణ. నారాయణుడు కరుణతో సరస్వతీదేవిని ఇచ్చాడు. మనకు వాక్కు వంటిదే బ్రహ్మకు ఈ జగత్తు. మనకు వాక్కు ఎలానో బ్రహ్మగారికి జగత్ అట్లా అండి. బ్రహ్మగారి నుంచి వచ్చిన వాక్కే ఈ జగత్ అన్నారు కదా. మనము వాక్కు ఉచ్చరించుటకు ముందు మనలో ఒక భావము ఉదయించును. వాక్కు బయటికి రావాలంటే లోపల అది ముందు భావంగా ఉండాలి కదండి. ముందు భావంగా ఉంటే అది తర్వాత వాక్కుగా బయటికి వస్తుంది.
కనుక మనము వాక్కునుచ్చరించుటకు ముందు మనలో ఒక భావం ఉదయించును. భావము నుండి వాక్కు జనియించునుగాన భావము తండ్రి. కనుక వాక్కు సరస్వతీదేవి కాబట్టి అది భావం నుంచి ఉదయిస్తుంది కాబట్టి భావము తండ్రి అంటున్నారు. ఉచ్చరిత వాక్కు కుమార్తె. మరల వక్త ఉచ్చరించిన వాక్కు శ్రోత చెవిలో నుండి అతని బుద్ధికి చేరగా ఈ వాక్కు ద్వారమున అతనికి అందలి భావమే అందును. ఇట్లు ఇప్పుడు వాక్కుకు అధిష్టానము మరలా భావమే అగుచున్నది. వాక్కు, నేను ఒక మాట మాట్లాడానండి, లోపల భావంగా ఉంది ముందు, ఆ తర్వాత వాక్కుగా నా నుంచి బయటకు వచ్చింది, ఆ తర్వాత వినేవాడికి చేరింది. వినేవాడికి ఈ మొదట ఈ వాక్కు చేరుతుంది, ఆ వాక్కు నుండి చివరికి భావం అందుతుంది. అంతే కదండి. నేనేం అనదలుచుకున్నానో ఆ భావము ఈ వాక్కు ద్వారా భావం అందుతుంది, అంతే కదండి. ఇట్లా ఇప్పుడు వాక్కుకు అధిష్టానము మరలా భావమే అగుచున్నది. వాక్కుకు అధిష్టానం ఎవరు ఇప్పుడు? భావమే. బ్రహ్మయే సరస్వతికి భర్త అగుచున్నాడు. కనుక భావం అంటే బ్రహ్మగారు, వాక్ అంటే సరస్వతీదేవి. కనుక ఇప్పుడు సరస్వతీదేవికి భర్త అవుతూ ఉన్నాడు. ఇది భౌతిక కక్షలోని కథ కాదు, ఇందు అసభ్యత లేదు. కళా జగత్తు సరస్వతీ బ్రహ్మల సంసారమని పింగళి సూరన పేర్కొనెను. మన శ్వాసయే హంస. ఎందుకంటే సోహం అంటాం కదండి, మనం గాలి పీల్చేటప్పుడు సో అనే సౌండ్ వస్తుంది, వదిలేటప్పుడు హమ్ అనే సౌండ్ వస్తుంది. సోహం హంస హంస. కనుక శ్వాస అది ఏ హంసటండి, మన శ్వాసే హంస. శ్వాసను అధిష్ఠించి వాక్కు వెలువడును. కావున మనకు శ్వాసని అధిష్ఠించే కదండి వాక్కు అనేది బయటకు వస్తుంది. కావున సరస్వతి హంసవాహన, సరస్వతీదేవికి హంసవాహనం అంటే అదండి అర్థం. వాక్కు 4 స్థాయిలలో ఉండును. ఉచ్చరిత వాక్కు వైఖరి వాక్కు, ఇది బయటికి తెలియును. మిగిలిన మూడును వరుసగా భాషావాక్యము లేక భావము, మధ్యమా వాక్ అంటారు. అంటే ముందు అది అనుభూతి రూపంలో ఉండాలి మన లోపల. మనం ఏదైతే మాట్లాడదలుచుకున్నామో అది ఫస్ట్ మన లోపల అనుభూతి రూపంలో ఉంటుంది, దీన్ని పరావాక్కు అంటారు. ఆ తర్వాత సంకల్పం రూపంలో ఉంటుంది, దాన్ని పశ్యంతి వాక్ అంటారు. ఆ తర్వాత భావము రూపంలో ఉంటుంది, దానిని మధ్యమ వాక్కు అంటారు. ఆ తర్వాత భాషగా వ్యక్తమవుతుంది. భాషావాక్యముగా ముందు మనము ఆ భావాన్ని ఉంచుకుంటాం లోపల, అది మధ్యమ వాక్కు. ఆ తర్వాత వైఖరి వాక్కు. కనుక ఇక్కడ 4 స్టేజెస్లో ఉంటుందండి: పరావాక్కు, పశ్యంతి వాక్కు, మధ్యమ వాక్కు, వైఖరి వాక్కు. కనుక ఈ 3 అవ్యక్తములు.
ఈ కనుక ఆ పైటికి వచ్చేటువంటి నాలుగోది స్టేజ్ అని అనుకున్నాం కదా, వైఖరి వాక్కు, అది వ్యక్తమైనటువంటిది. అంతకు ముందున్నటువంటి మూడు స్టేజెస్ కూడా అవ్యక్తములు. ఈ నాలుగే బ్రహ్మ నాలుగు ముఖములుగా వర్ణింపబడెను. చతుర్ముఖ బ్రహ్మగారు అంటాం కదండి, నాలుగు ముఖాలున్నాయి బ్రహ్మగారికి. ఏమిటయ్యా నాలుగంటే ఈ నాలుగేటండి, పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి. ఈ నాలుగే బ్రహ్మముఖములుగా వర్ణింపబడెను. కాళిదాసు వాక్కు భావముల జంటనే పార్వతీ పరమేశ్వరులుగా పేర్కొని స్తుతించెను. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అన్నారు కదండి కాళిదాసు. అందువల్ల కాళిదాసు వాక్కు భావముల జంటని పార్వతీ పరమేశ్వరులుగా పేర్కొన్నారు, స్తుతించారు. వాల్మీకితో బ్రహ్మ పలికిన యథాస్థాస్యంతి గిరయ సరితశ్చ మహీతలే, రామాయణంలో వస్తుందండి మనకి ఈ శ్లోకం. వాల్మీకి గారితో బ్రహ్మ పలికినటువంటి మాటలు ఇవి. అను శ్లోకమున ఈ శ్లోకంలో గిర్ అనగా వాక్కు, యథాస్థాస్యంతి గిరయ అన్నారు కదండి, గిర్ అంటే వాక్కు, సరిత అనగా రసభావము. రామాయణమున వాల్మీకి వాక్కులుగా దిగి వచ్చినది సీతామహాలక్ష్మియే. వాల్మీకి వాక్కులుగా వచ్చిందెవరు? సీతామహాలక్ష్మి అటండి. అందలి రసభావముగా అవతరించినది రామనారాయణుడే. వాక్కుగా దిగి వచ్చినది అమ్మవారు, అందలి రసభావముగా అవతరించినది పరమాత్మ. లక్ష్మి అనగా లక్ష్మ, శోభ అని అర్థం అండి. భగవంతుని సంకల్పశక్తి అని అర్థం. ఈ శక్తియే జగత్తులోని వైభవమెల్లను. మరి భగవంతుని సంకల్పశక్తి ఏదైతే ఉందో అదే జగత్తులోని వైభవం అంతా కూడా అంటున్నారు. ఆ భగవంతుని సంకల్పశక్తి ఎవరు? లక్ష్మియే. సంకల్పము హృదయమున నెలకొని ఉండునుగాన లక్ష్మిని విష్ణువక్షస్థల స్థిత అందురు. సంకల్పం ఎక్కడుంటుంది? హృదయంలో ఉంటుంది. కనుక ఆవిడ్ని విష్ణువక్షస్థల స్థిత అంటూ ఉన్నారు. ఈమె సోముని సోదరి, తర్వాతి కాలమున చంద్రుని సోదరిగా వర్ణింపబడినది. ఈమె దేవునికి జీవులపై గల ప్రేమయే. భగవంతుడికి జీవులపై గల ప్రేమే ఈవిడటండి, సోముని సోదరి. కావుననే మనము కూడా ఎదుటివానిపై ప్రేమను నెరపినప్పుడు గుండెపై చేయునుంచెదము, నమస్కరించినప్పుడును హృదయముపై చేతులుంచెదము గాని శిరస్సుపై కాదు. కావున శాల్యూట్ కరచాలనము సరికాదని శ్రీవారు తెలిపిరి.
లక్ష్మీదేవియే పరాప్రకృతి, భూదేవియే అపరాప్రకృతి, నీలాదేవియే మూల ప్రకృతి. ఈ మువ్వురును కృష్ణావతారమున దిగివచ్చిరి. స్వామి శంఖము ప్రణవనాదము, చక్రము సుదర్శనము, అనగా అంతటా అంతర్యామిని దర్శించుట. సుదర్శనము అంటే ఏంటండి? అంతటా అంతర్యామిని దర్శించుట. ధనస్సు భ్రూమధ్యము. స్వామి దేహము ఆకాశము కావున నీలము. అదిగోండి, ఇక్కడ మనకి స్వామివారిని గురించి వర్ణిస్తూ ఉన్నారు. స్వామి శంఖం అంటే ఏంటి? ప్రణవనాదంట. చక్రం అంటే ఏంటి? సుదర్శనం అంటే మంచి దర్శనమట, అంతర్యామిని దర్శించటంట, అంతటా అంతర్యామిని దర్శించుట. స్వామి ధనస్సు ఏంటి? భ్రూమధ్యము. స్వామి దేహము ఆకాశము కనుక ఆకాశదేవుడు కాబట్టి ఆయన నీలము అంటున్నాం, ఆయన దేహము నీలము. స్వామి వస్త్రపు పోగులు సూర్యోదయ కాంతులు కావున అతడు పీతాంబరుడు. అదండి స్వామి పీతాంబరుడు. పీతాంబరుడు అంటే గనక ఆయన వస్త్రపు పోగులు సూర్యోదయ కాంతులే ఆయన వస్త్రపు పోగులు కనుక ఆయన పీతాంబరుడు. మన దృష్టికి ఆకాశము నీలము కావున మన దృష్టికి స్వామి విష్ణువు. ఆకాశము తనకు తాను రంగులకు అతీతమైన తెలుపు కావున ఆకాశదేహుడగు స్వామి తనకు తాను శివుడు, అంటే ధవళాఖిలాంగుడు. కావుననే తరువాతి తన నవలల్లో శ్రీవారు ఇట్లు వ్రాసిరి: శ్రీకృష్ణుని తేజోమయ రూపమే శివుడు, శివుని మోహన రూపమే Krishna. కనుక శ్రీకృష్ణుని తేజోమయ రూపమే శివుట్టండి. శివుని మోహన రూపమెవరు? శివుని మోహన రూపం Krishna ట. శివుడు త్రిశూలధారి, త్రిగుణములను తనలో కరిగించు గుణాతీతుడు. Krishna చక్రధారి, కాలచక్రధారి. చక్రము గాని త్రిశూలము గాని ఇంటి ముందు చిత్రించుకొన్నచో దుష్టశక్తుల నుండి రక్షణ లభించునని మాస్టర్ గారు బోధించిరి. మన ఇంటి ముందు గేటుకు కానీ లేకపోతే గోడకు కానీ ఈ ఆకారంలో మనం పెట్టుకున్నామనుకోండి, లేదా పెయింట్తో కానీ అట్లా చిత్రించుకున్నామనుకోండి, చక్రం కానీ త్రిశూలం కానీ అటండి, దుష్టశక్తుల నుండి రక్షణ లభించును అని చెప్తూ ఉన్నారు మాస్టారు. మాస్టర్ గారు భౌతిక జగత్తును, శక్తిమయ లోకమును, చైతన్యమును ఎక్కువగా కొన్ని ఉపమానములతో పోల్చెడివారు. శ్రోతలకు తేలికగా అవగతమగునట్లు చేయుట వారి ఉద్దేశము.
మనకి చైతన్యము అన్నారు కదండి, చైతన్యానికి మాస్టర్ గారు పోల్చినటువంటి ఉపమానాలు చెప్తూ ఉన్నారు. చైతన్యము ఉపమానములు సాలెపురుగు, నత్త, నీటి ఆవిరి, ప్రత్తి. ఇవి చైతన్యానికి ఉపమానాలటండి. మళ్ళీ చెప్పుకుందాం. చైతన్యమునకు ఉపమానాలు ఏమేంటి? సాలెపురుగు, అట్లాగే నత్త, అట్లాగే నీటి ఆవిరి, అట్లాగే ప్రత్తి. ఇవి కొన్ని ఉపమానాలటండి. అట్లాగే శక్తిమయ కక్ష్య ఉపమానములు దారములు, ద్రవ్యము, నీరు, నూలుపోగులు, ఇవి శక్తిమయ కక్ష్యలకి ఉపమానాలటండి. అట్లాగే భౌతిక జగత్తుకు ఉపమానములు, ఫిజికల్ ప్లేన్ అంటాం కదండి, భౌతిక జగత్తు, వాటికి ఉపమానాలు ఏంటి? గూడు, గుల్ల, మంచుగడ్డ, చొక్క. ఇవి భౌతిక జగత్తుకు ఉపమానాలటండి. వీనికన్నను ఇంకొక ఉపమానము బ్రహ్మమునకును మాయకును జగత్తునకును సంబంధము సూచించుననిరి. ఏంటది? కవి, కవి యొక్క సంకల్పము, కవి రచన.
మాయా అనగా మాత, కొలుచునది, అమ్మ అని అర్థము అని చెప్పిరి.
తల్లి తన కడుపుననున్న బిడ్డ కొలతలను కొలుచునట. మాయ చెడు కాదు, మాయేం చెడు కాదండి, జగన్మాత. దేవునకు జీవునకు నడుమ మాయ నిలుచును. మాయ తోడుగా దేవుడు జీవుడగును. మాయను వేడగా ఆమె జీవుని దేవుని సన్నిధికి చేర్చును. ఈమెయే పురుషకారము అంటూ ఉన్నారు. అమ్మ ఉంటుంది మధ్యలో అని చెప్పారు కదండి, జగన్మాత. కనుక ఆమె జీవుని దేవుని సన్నిధికి చేరుస్తుంది. ఈమెయే పురుషకారము అని అంటూ ఉన్నారండి. కనుక ముఖ్యమైన విషయాలన్నీ కూడా ఈ అధ్యాయంలో మనకి ఇస్తూ ఉన్నారు. రేపు కూడా ఈ అధ్యాయంలోని విషయాలనే మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.